హైదరాబాద్లో సెల్ ఫోన్ చోరీ కేసులు పెరుగుతున్నాయి. వేల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసిన ఫోన్ పోయిందని బాధపడుతున్న వారిని బ్యాంకు ఖాతాలో దాచుకున్న సొమ్ము క్షణాల్లో మాయమవటం కలవరపెడుతోంది. ప్రతి ఫోన్లో డిజిటల్ చెల్లింపుల యాప్లు ఉండటంతో ఫోన్ కొట్టేసిన నేరగాళ్లు UPI pin మార్చేసి తేలిగ్గా డబ్బు బదిలీ చేసుకుంటున్నారు. ఇటీవలి కాలంలో ఈ తరహా ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నట్లు సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు.
హైదరాబాద్కు చెందిన ఓ బాధితుడు ఫోన్ పోగొట్టుకున్నాడు. పాత ఫోన్ అని పట్టించుకోలేదు. మరుసటి రోజు మరో ఫోన్లో పాత నెంబర్తో సిమ్ కార్డు వేసి చూడగా డిజిటల్ చెల్లింపుల యాప్లు చూసుకోగా బ్యాంకు ఖాతాలోని 9,000 ఓ పెట్రోల్ బంకులోని ఖాతాకు బదిలీ చేసినట్లు కనిపించడంతో అవాక్కయ్యాడు. ఆరా తీయగా ఫోన్ దొంగిలించిన వ్యక్తి ఆ పని చేసినట్లు తెలుసుకున్నాడు. సెల్ ఫోన్లు చోరీ చేస్తున్న నేరగాళ్లు తెలివిగా వాటిలోని UPI యాప్ల నుంచి ఖాతాల్లోని సొమ్ము కాజేస్తున్నారు. రహస్యంగా ఉంచాల్సిన UPI రహస్య పిన్ను కాంటాక్ట్ జాబితాలో సేవ్ చేయడం, ఫోన్ పోయిన వెంటనే సిమ్, బ్యాంకు ఖాతాలు బ్లాక్ చేయకపోవడం ఖాతాల్లోని డబ్బు పోవడానికి ప్రధాన కారణమని పోలీసులు చెబుతున్నారు. ఫోన్ పోగొట్టుకున్నా, చోరీ జరిగినా ఖరీదైన కొన్ని ఫోన్లు మినహా సాధారణ సెల్ ఫోన్లు అన్లాక్ చేయడం తేలిక. నగరంలోని చాలా చోట్ల సెల్ ఫోన్ దుకాణదారులు ఫోన్లను అన్లాక్ చేసి కొత్త సెక్యూరిటీ కోడ్లు పెట్టడం వంటివి క్షణాల్లో చేసేస్తున్నారు. ఆ తర్వాత నేరగాళ్లు ఫోన్లోని UPI యాప్లను డిలీట్ చేస్తున్నారు. సిమ్ కార్డు ఫోన్లోనే ఉండటంతో మళ్లీ UPI యాప్లు డౌన్లోడ్ చేసి ఆ డబ్బుతో ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయడం లేదా ఇతరులకు డబ్బు బదిలీ చేసి నగదు తీసుకోవడం వంటివి చేస్తున్నారు. అదంతా గంటల వ్యవధిలోనే జరుగుతోంది. భవిష్యత్తులో సమస్యలు రాకుండా ఉండాలంటే కొన్ని చిట్కాలను పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు. ఫోన్ పోగొట్టుకున్నా, చోరీ జరిగినా ఆలస్యం చేయకుండా బ్యాంకు ఖాతాను తాత్కాలికంగా నిలిపివేయించాలని చెబుతున్నారు. గూగుల్ పే, ఫోన్ పే, ఇతర డిజిటల్ చెల్లింపుల యాప్లను వెంటనే బ్లాక్ చేయాలని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని CEIR పోర్టల్లో ఫిర్యాదు నమోదు చేయాలని అధికారులు సూచిస్తున్నారు.